హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అంటారు, అలా ఉంది తెలంగాణ కాంగ్రెస్ క్యాడర్ పరిస్థితి. చేతిలో అధికారం ఉంది, కానీ రైతుల్లోకి గ్రామాల్లోకి వెళ్ళలేని పరిస్థితి. ఎమ్మెల్యేలు అయితే ముఖం చాటేసే పరిస్థితి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాటలో చెప్పాలంటే గ్రామాల్లోకి పోతే సంక్షేమ పథకాల మీద రైతులు నిలదీస్తున్నారు. రుణమాఫీ ఇప్పటివరకు పూర్తిస్థాయిలో కాలే, రైతు భరోసా ఇంతవరకు అందరికీ పల్లె. తర్వాత కనీసం సన్నాలకి బోనస్ ధర అన్నారు, అది కూడా అందరు రైతులకి అందలేదు. రైతు రుణమాఫీ కేవలం డెబ్బై శాతం మందికి, బోనసులు కేవలం యాభై శాతం మందికి, రైతు భరోసా కేవలం పది శాతం మందికి మాత్రం అందాయి. ఇది రైతాంగంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత కారణమవుతున్నటువంటి మాట. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి తన ముఖ్యమంత్రి అయ్యి వన్ ఇయర్ దాటిపోయింది. వన్ ఇయర్ పాటు ఎలాంటి అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి రైతు భరోసాను ఇవ్వలేదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు లాంఛనంగా కొడంగల్ నియోజకవర్గంలో, రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో రైతు భరోసా కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు చెప్పిన మాట ఏంటి అంటే, ఇవాళ ఆదివారం జనవరి ఇరవై ఆరు బ్యాంకులకు హాలిడే కావటం ఫలితంగా ఇవాళ అందరి అకౌంట్లో డబ్బులు పడట్లేదు. ఇరవై ఏడో తారీఖు నుంచి, ఇరవై ఏడు అని కూడా అనలేదు, ఇరవై ఆరు అర్ధరాత్రి నుంచి అందరి అకౌంట్లో కూడా టకీ టకీ టకీమని డబ్బులు పడిపోతాయి అని చెప్పారు. రైతుల్లో ఒక్కసారిగా ఉత్సాహం వచ్చింది. ఈనాళ్ళుగా రైతు భరోసా లేదు, రాలేదు అనుకుంటుంటే ఒకసారిగా ఇస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పడం ఫలితంగా ఒకంత ఆశ ఉత్సాహం వచ్చింది. నిజానికి రైతు బంధు ఒకప్పుడు కేసీఆర్ పదివేలు ఇస్తుండేవాళ్ళు, పదిహేను పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి హామీగా ఇచ్చి ఎన్నికల్లో గెలిచారు. కానీ పదిహేను వేలు ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు, బడ్జెట్ కారణంగా పన్నెండు వేలే ఇస్తామన్నారు. సరే, వచ్చినోడి కాడికి అంటే సచ్చినోడికి వచ్చిందే కట్నం అంటారు కదా, ఆ రకంగా సరే కానీ అని చెప్పి ఎంతో కొంత ఇవ్వని, అసలు లేకున్న దానికంటే కూడా వచ్చిందే చాలు అని చెప్పేసి అనుకున్నటువంటి రైతాంగం సరే అని చెప్పేసి ఒప్పుకుంది. పన్నెండు వేల కోసం వెయిట్ చేసింది. మళ్ళీ ఆ మాట చెప్పినటువంటి గంటలోనే లేదు లేదు మార్చి ముప్పై ఒకటి లోపు అందరి అకౌంట్లో వేస్తామని మార్చి ముప్పై ఒకటిని డెడ్ లైన్గా పెట్టారు. అంటే ఉత్సాహం వచ్చిన గంటలోనే మళ్ళా తెలంగాణ రైతాంగాన్ని నిరుత్సాహపరిచారు. ఇప్పటి వరకు రుణమాఫీ రానటువంటి వాళ్ళు, బోనసులు పడినటువంటి వాళ్ళు, రైతు భరోసా రానటువంటి వాళ్ళు ఇప్పుడు చాలా నిరుత్సాహంలో గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి. రైతాంగం కదిలిస్తే కాంగ్రెస్లను కొట్టే పరిస్థితి. ఈ పరిస్థితి నిజానికి అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చాలా ఇబ్బందికరమైనటువంటి రాజకీయ వాతావరణాన్ని కల్పిస్తూ ఉంది.
ఇప్పటివరకు జనవరి ఇరవై ఆరో తారీఖు ప్రోగ్రాం లాంచ్ అయింది. సరే, మార్చి ముప్పై ఒకటి డెడ్లైన్ పెట్టినప్పటికీ అందరూ అనుకుంది ఏంటంటే ఇప్పటి వరకు రైతు భరోసా ఎవరి అకౌంట్లో వేయలేదు కాబట్టి ఇప్పుడే ప్రోగ్రాం లాంచ్ చేశారు కాబట్టి ఎంత డెడ్లైన్ పెట్టినా సరే పెద్ద ఎకరాల్లో ఆపుతారు, కనీసం ఐదు ఎకరాల్లో పది పదిహేను రోజుల్లో వేసేస్తారు, ముందుగా ఒక ఐదు ఎకరాలు ఎంచుకొని అందరికీ వేసేస్తారు అని చెప్పేసి అందరూ భావించారు. జనవరి ఇరవై ఆరు ప్రోగ్రాం లాంచ్ అయితే ఇరవై ఫిబ్రవరి పదో తారీఖు పదిహేను రోజులు గడువు అయిపోయింది. కానీ కేవలం ఒకే ఒక్క ఎకరానికి ఇప్పటి వరకు రైతు భరోసా పడింది. ఒక ఎకరం భూమి ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు భరోసా పడింది. కేవలం వెయ్యి కోట్ల చేంజే ఇప్పటివరకు రైతు భరోసా పడింది. మొత్తంగా పదివేల కోట్ల వరకు రైతు భరోసా పడాల్సి ఉంది. అంటే కేవలం one percentage one and half percentage మాత్రమే రైతు భరోసా డబ్బులు పడ్డాయి. అంటే లక్ష సారీ కోటి నలభై ఒక్క లక్షల ఎకరాలకి రైతు భరోసా పడాల్సి ఉంది. కానీ కేవలం పద్నాలుగు పదిహేను లక్షల ఎకరాలకి మాత్రమే ఇప్పటివరకు రైతు భరోసా వేసినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద రైతులు అగ్గి మీద గుగ్గులం అవుతున్నారు. రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎప్పుడు వేస్తారు, మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎప్పుడు వేస్తారు, ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడు వేస్తారు, మిగతా పైన ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడు వేస్తారు? నిజానికి ఐదు ఎకరాల కింద ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సన్న చిన్నకారు రైతులు. గతంలో రైతు బంధు అని బీఆర్ఎస్ ఇచ్చిన, రైతు భరోసాని ఇప్పుడు కాంగ్రెస్ ఇస్తున్నా దాని యొక్క ఉద్దేశం పెట్టుబడి సహాయం. అంటే పెట్టుబడి పెట్టే సమయంలో రైతు దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి ప్రభుత్వం నుంచి చేసే సహాయం. ఇప్పుడు పెట్టుబడి పెట్టే సమయం నాటేశారు అంటే ఇప్పుడు ఆ పెట్టుబడి పెట్టేటువంటి సమయంలో ప్రభుత్వం నుంచి సహాయం అందకపోవటం ఫలితంగా రైతాంగం చాలా నీరసంగా కనపడతా ఉంది తెలంగాణలో. గతంలో ఎప్పుడూ ఎన్నడూ లేనటువంటి ఒక సిచ్యువేషన్ ఇవాళ తెలంగాణ సమాజం చూస్తూ ఉంది తెలంగాణ రైతాంగం విషయంలో. ఇది నిజానికి కాంగ్రెస్ క్యాడర్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒకేపు అధికారం ఉంది, లోకల్ బాడీలన్నీ కైవసం చేసుకోవచ్చు. ఒకడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్నీ తమ కైవసం చేసుకుంటూ ఉండేది. ఎలక్షన్స్ వచ్చాయంటే సారు డబ్బులు పండగ. అప్పటి వరకు పెండింగ్లో ఉన్న డబ్బులన్నీ కూడా ఒకసారి కొమ్మరిచ్చేది. కానీ ఎన్నిక నోటిఫికేషన్ ఇంకో నాలుగైదు రోజుల్లో అంటున్నారు, ఇంకో వారంలో అంటున్నారు. ఒకవేళ ఆ వారంలో ఎన్నిక నోటిఫికేషన్ వస్తే ఉన్న పథకాలన్నీ ఆగిపోతాయి కూడా అంటున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికే ఆగిపోతాయి, ఎన్నిక నోటిఫికేషన్ పూర్తయిన తర్వాతే, ఇప్పటికే ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇందిరమ్మ ఇల్లు ఆపారు, ఆపుతున్నారు అని చెప్పేసి ప్రచారం నడుస్తున్నటువంటి సమయంలో ఈ రైతు భరోసా కూడా ఎన్నికల కోడి పేరు పేరు చెప్పి ఆపుతారా? ఇప్పటి వరకు వేయనటువంటి డబ్బులు ఇంకెప్పుడు వేస్తారు? అసలు ప్రభుత్వం రైతులను ఆదుకునేటువంటి పరిస్థితిలో ఉందా లేదా అనేటువంటిది తెలంగాణ రైతాంగంలో చాలా పెద్ద అనుమానం కలుగుతూ ఉంది. గ్రామస్థాయిలో ఎమ్మెల్యేలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కేవలం ఈ పరిస్థితుల్లోనే ఈ పరిస్థితుల్లోనే కాంగ్రెస్ అసమ్మతి పెద్ద ఎత్తున వస్తూ ఉంది. ఒకేపేమో దేశవ్యాప్తంగా ఎదురవుతున్న పరాజయాలు, కాంగ్రెస్ మళ్ళా ఢిల్లీలో అధికారంలో కేంద్రంలో వస్తా రాదా అనే అనుమానాలు. ఆ పరిస్థితుల్లో ఇంకోవైపు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడేయటానికి ఒకవైపు బీజేపీ, మరొక బీఆర్ఎస్ తమ ప్రయత్నాలు తమవి. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉంటే ఆ రెండు పార్టీలకి నచ్చదు.
ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే ప్రజల్లో కాంగ్రెస్ పట్ల ఒక ఇమేజ్ని బిల్డప్ చేసుకోవాలి. కానీ ప్రజల్లో కనుక ఇమేజ్ బిల్డప్ అవుతే ఎమ్మెల్యేలు ఆగమన్నా ఆగరు కాంగ్రెస్లో. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు పడిపోయిన సందర్భాలు అనేకం ఈ దేశంలో. మన పక్కనే ఉన్నటువంటి కర్ణాటకలో గతంలో పడిపోయింది, ఇప్పుడంటే ఉంది ఇంకా. కానీ అనేక ఉదాహరణలు కాంగ్రెస్ ప్రభుత్వాలు పడిపోవటం అనేటువంటిది. కాబట్టి చాలా జాగ్రత్తగా నిశ్చితంగా అడుగులు వేస్తూ జనంలో ఇమేజ్ని పెంచుకుంటూ ప్రజలకు చేరువవుతూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తూ ఉంటే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం మనగలిగే పరిస్థితి లేదు. లేకపోతే ఇరవై ఐదు చివరి నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం డమాలంటది. కాంగ్రెస్ ఏం పెద్ద ఎనభై మంది ఎమ్మెల్యేలతో తొంభై మంది ఎమ్మెల్యేలతో లేదు. కాంగ్రెస్ కేవలం అరవై ఐదు మంది ఎమ్మెల్యేలతో ఉంది. సిపిఐకి ఒక ఎమ్మెల్యే ఉన్నారు, మొత్తం అరవై ఆరు మంది ఎమ్మెల్యేలు. అంటే బీఆర్ఎస్ నుంచి పది మంది జాయిన్ అయ్యారు, అది వేరే విషయం. ఆ పది మంది ఎప్పుడు ఉంటారు, ఎప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారో తెలియదు. వాళ్ళు మన సపరేట్ మీటింగ్ కూడా పెట్టుకున్నారు. ఆ పది మంది నమ్ముకునే పరిస్థితి లేదు. వాళ్ళు అవసరం కోసం వచ్చారు, అవసరం లేదనుకుంటే వెనక్కి వెళ్ళిపోతారు. ఇక రాజకీయాల్లో అవసరాలు వ్యా వ్యాపార వాణిజ్యాలు తప్ప నిజాలు నిజాయితీలు ఏం లేవు కదా ఇవాళ. అందులోనూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుని వచ్చారు, నిజానికి గెలిచింది. వాళ్ళు సర్వే చేయించుకొని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. రేపు కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే పడవ అని తెలుసుకున్న రోజు, ఇక్కడ ప్రభుత్వం ఉండదు అనుకుని చేసుకున్న రోజు ఆయన కొంతమంది ఎమ్మెల్యేలతో బీజేపీలో పోడని లేదు, లేదు కోమటిరెడ్డి బ్రదర్స్ బీఆర్ఎస్లో కొంతమంది ఎమ్మెల్యేలతో పోరని కాదు. చెప్పలేము, కాంగ్రెస్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. అది కాంగ్రెస్కి మాత్రమే సాధ్యం. మిగతా పార్టీల కంటే చీలికలు తొందరగా కాంగ్రెస్లో వస్తాయి, ఎందుకంటే ఎవరి వాళ్ళకే వర్గాలు ఉంటాయి. ఇప్పటికే చాలామంది ప్రచారం, బట్టి ఆల్రెడీ కేసీఆర్తో టచ్లోనే ఉన్నారు, ఉత్తమ్ కేసీఆర్తో టచ్లోనే ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పదవి అక్కడ ఇస్తానంటే కొంతమంది ఎమ్మెల్యేలతో పోరని గ్యారంటీ ఏంటి? ప్రయారిటీ ఇస్తామంటే గతంలో పీసీ అధ్యక్షుడిగా పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా బీఆర్ఎస్లోకి పోయిన వాళ్ళే, ఇప్పుడు ఉత్తమ్ తప్ప. మరి ఉత్తమ్ మాత్రం పోడా అంటే పోడని గ్యారంటీ ఏంటి? ఇప్పటికే జరుగుతున్న ప్రచారం గతం నుంచి కేసీఆర్తో ఉత్తమ్ కుమార్ టచ్లోనే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇక్కడ మిగిలాడు, లేకపోతే ఇప్పుడే పార్టీ మారి ఉండేవాడు అనేటువంటిది ప్రచారం. తనకి తన భార్యకి టికెట్ వచ్చింది, తనకి మంత్రి పదవి వచ్చింది, పార్టీ అధికారంలోకి రావటం, ఇవన్నీ రకరకాల పరిణామాల ఫలితంగా ఉన్నాడు అనేటువంటిది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకునే పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలు చేజారిపోయే పరిస్థితి ఉంది, జనంలో వ్యతిరేకత వస్తూ ఉంది, జనం ఇంకోసారి కాంగ్రెస్ అధికారం ఇచ్చే పరిస్థితి లేదు, జనంలో ఇచ్చిన హామీల పట్ల వ్యతిరేకత కనపడతా ఉంది, జనంలోకి పోయే పరిస్థితి లేదు అని కనపడ్డప్పుడు ఎవరు ఉండటానికి ముందుకు రారు. గతంలో వీళ్ళంతా రకరకాల పార్టీలు మారిన వాళ్ళు ఇవాళ కాంగ్రెస్లో ఉన్నారు కదా, ఎవరు ఎక్కడ శాస్త్రం? కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ముందున్నటువంటి ఆప్షన్ ఒకటే, ఇది ఈ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినా కాంగ్రెస్ పార్టీ నాకు అధికారం తీసుకొచ్చినా రైతాంగం పట్ల ఇచ్చిన హామీని నిలబెట్టుకోవటం, అది కూడా అతి త్వరగా. ఇప్పటికే చాలా లేట్ అయింది అనేటువంటిది. రెండు లక్షలకు పైగా హామీ ఇచ్చినటువంటి, అంటే రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాలను కూడా రెండు లక్షల వరకు మాఫీ చేస్తే కొంత రైతాంగంలో ఉపశమనం దక్కుతుంది. రైతు భరోసా వేస్తే ఉపశమనం దక్కుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి బోనస్ డబ్బులు వేస్తే కొంత ఉపశమనం దక్కుతుంది. రైతుల్లో వ్యతిరేకత కనుక కూడబెట్టుకుంటే, ఎందుకంటే మళ్ళీ ప్రధానంగా చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను, కాంగ్రెస్కి అధికారం ఇచ్చిందే రైతాంగం. ఇవాళ రైతాంగం కనుక ఓట్ బ్యాంకుగా కాంగ్రెస్గా లేకపోయి ఉంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఉండేదే కాదు. కానీ ఇప్పుడు ప్రధానంగా అదే రైతాంగం రైతు భరోసా ఎప్పుడు అని అడుగుతున్నారు. అసలు రైతు భరోసా వేసే ఉద్దేశం రేవంత్ రెడ్డికి ఉందా లేదా అని అడుగుతున్నారు. కేవలం ఒక ఎకరానికి మాత్రమే వేస్తావు, రెండు ఎకరాల వాళ్ళకి ఎప్పుడు వేస్తావు, మూడు ఎప్పుడు వేస్తావు, ఐదు ఎప్పుడు వేస్తావు? ఐదు ఎకరాల అంటే సన్న చిన్నకారు రైతులు కదా, ఐదు ఎకరాల వాళ్ళకి ఎప్పుడు వేస్తావు అనేటువంటిది బేసిక్గా తెలంగాణ సమాజం అడుగుతున్న ప్రశ్న. అసలు రైతు భరోసా ఉంటుందా, మళ్ళా ఎన్నికల కోడి పేరు చెప్పి వాయిదా వేస్తారా అనేటువంటిది బేసిక్గా తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్న ప్రశ్న. మరి సమాధానం పార్టీ నుంచి వస్తా రాదా చూడాలి.